ప్రైజ్ ఈరోజు దేవుని వాగ్దానం 113వ కీర్తన 9వ వచనం చూద్దామా? ఆయన సంతతి లేని దానిని ఇల్లాలుగాను కోమల సంతోషము గల తల్లిగాను చేయును. దేవుడి వాక్యం దీవించునుగాక. ఇది మీకోసం రిసీవ్ చేసుకోండి. సంతానం లేదని బాధపడుతున్నారా? దిగులు పడుతున్నారా? దిగులు పడకండి. మీరు హాస్పిటల్, ఎన్నో హాస్పిటల్స్ తిరగవచ్చు, ఎన్నో డబ్బులు మీరు ఖర్చు పెట్టవచ్చు, కానీ ఆయన మీకు సంతానం కాకుండా పోయిందేమో. మీరు ఎంత ప్రయాసపడ్డా, అది మీరు ఎన్ని డబ్బులు పెట్టినా ప్రయాసం లేకుండా పోయిందేమో. మీరు ఎక్కడ తిరిగినా మీకు సంతానం అవ్వలేదేమో. ఈరోజు నేను మీకు మాట ఇస్తున్నాను, నెక్స్ట్ మంత్ వరకు మీరు కన్సీవ్ కాబోతున్నారు. నెక్స్ట్ ఇయర్ వరకు మీరు పాపనో బాబునో మీరు మీ ఒడిలో పెట్టుకొని మీరే సాక్ష్యం ఇచ్చేవారిలాగా మీరు ఉంటారు. దేవుని దగ్గర అడిగండి, ఆస్క్ బిలీవ్ రిసీవ్. ఇది మీకోసమే రిసీవ్ చేసుకోండి. చిన్న ప్రార్థన. మహోన్నతుడ మగనుడైన యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు బాబు. ఎవరైతే ప్రభు సంతానం లేక ఏడుస్తున్నారో బిడ్డలను దీవించి ఆశీర్వదించి బ్లెస్ చేయమని యేసునామములో.